మంచిర్యాల జిల్లా ఊరు మందమర్రిలో పుష్కూరి పవన్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మందమర్రి పరిసర ప్రాంతమైన 129/2 సర్వే నెంబర్లో గల భూమిని యాపిల్ బస్టాండ్ ప్రాంత ప్రజలకు సంబంధించి శ్మశాన వాటికను కబ్జా చేస్తున్నామని మాపై స్థానిక పెద్ద మనుషులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఆ భూమి మా తాతల నుండి వచ్చిన ఆస్తి. సర్వే నెంబర్ 129/2లో 46 భూమి కలదు. గతంలో మా భూమిలో సింగరేణి సంబంధిత భూమి పోగా కొంత భూమిలో మందమర్రి యాపిల్ సంబంధిత ప్రాంత ప్రజలు మా భూమిలోనే శ్మశాన వాటికను దాదాపు 2 నుంచి 3 ఎకరాల పరిధిలో ఉపయోగించుకుంటున్నారు. దీనికి సంబంధించిన రెవెన్యూ అధికారులు, మున్సిపల్ పోలీస్ అధికారులు సహకరించాలని ఈ సందర్భంగా వారు కోరారు.
స్టార్ట్ చేయను.
Okay, start.
55 నుంచి 3 సాల్ పానీ అంటారు, దాంట్లో కూడా మనమే ఉన్నాము. దాంట్లో అప్పుడు 114 ఎకరాలు, 363 ఎకర్స్లో 114 ఎకరాలు మాకు, మా ఫ్యామిలీకి, మాకు కాదు మా ఫ్యామిలీకి, ఇంకో 114 ఏళ్ళు కలకుంట్ల మాధవరావు గారికి ఉండే. అది అవన్నీ పోవంగా, సీలింగ్లు అన్నీ పోవంగా వాళ్ళకు 35-40 ఎకర్స్ ఉన్నది, మనకు 45 ఎకర్స్ ఉన్నది. అక్కడ అన్నీ యాజ్ పర్ the దాంట్లో ఇది సింగరేణి తీసుకున్నది కొద్దిగా ఓ 75%, మిగిలినది 250 ఎకర్స్ సింగరేణి తీసుకున్నది, మిగిలింది మా చేతులున్నది. మా చేతుల కలకుంట్ల మాధవరావు గారి సన్స్ చేతిలో ఉన్నది, సురేందర్రావు గారి ఫ్యామిలీ అది. అయితే ఈ బిట్టు ఏది ఈ అనుకున్నది మాకు వచ్చింది. ఇది మాకు హైవే పైసలు కూడా దీంట్లో మాకు వచ్చినాయి. అది సింగరేణి అనుకున్న ఇన్ని రోజులు యాక్చువల్గా, కానీ సింగరేణి వాళ్ళు కూడా యాజ్ పర్ the record ఇది మాది కాదు, ఇది ఎవరిదో మాకు తెలియదు అని అన్నారు వాళ్ళు. ఎందుకంటే as per the norms of the open cast highway దాకా తీసుకోరాదు వాళ్ళు. అందుకోసం ఈ ల్యాండ్ ఇచ్చి పెట్టింది మాది, అది అక్వైర్ చేయలేదు వాళ్ళు, అందుకోసం మాకు అది మిగిలిపోయింది. అది ఒక నియర్లీ 10 ఎకర్స్ ఉంటుంది. అది కొంచెం గోళీలు పెడతా ఉన్నారు. మేము కూడా యాక్చువల్గా నెగ్లిజెన్స్ చేసినాము, మాది అనుకున్నాము, అది పెట్టిన ఆ రోజు అది మెయింటైన్ చేసేంత లేకుండే, ఎందుకంటే అది అంత పెద్ద ఏరియా ఉండే అప్పుడు ఫెన్సింగ్లు అవన్నీ ఎందుకున్నాయి. ఇప్పుడు కొన్ని ఇల్లీగల్గా, ఇప్పుడు మా వాటర్ ట్యాంక్ కూడా కొన్ని ఇల్లీగల్గా ఆక్యుపై చేసిండ్రు, అవి కూడా ఉన్నాయి. కానీ మేము కొన్ని మానవత్వ చేసినాం. ఇది కూడా దీంట్లో కూడా మేము ఆ గోరీలను డిస్టర్బ్ ఏం చేయలేదు.
దాన్ని బట్టి పక్కకు ల్యాండ్ ఉన్నది కదా, తక్కువ ల్యాండ్, ఆ పక్క ల్యాండ్ సాఫ్ చేసి చెట్లు పెడదామనుకున్నాము. ఆ గోరీలది కూడా సాఫ్ చేయలేదు. ఇంకోటి, అది సింగరేణి వాళ్ళు ఏమన్నా అంటే బ్లాస్టింగ్లో మాకు దగ్గర అవుతుంది, గోరీలద్దు ఏదద్దు సార్ అని వాళ్ళు సింగరేణి వేరే ల్యాండ్ ఇచ్చిండ్రు. ఆ ల్యాండ్ను మీరు వాడుకోండి అని ఇప్పుడు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అంతగానే ఉంటే అది దానికి ల్యాండ్ లేదు అది అన్నప్పుడు మేము కూడా ఆలోచిస్తాం దాని మంచి చెడ్డల గురించి. మాకు ఇప్పుడు దీనికి ఏది లయన్స్ క్లబ్ కూడా ఇచ్చిన భూములు, ఇంకా అప్పుడు వినోద్ బాబా అప్పుడు కూడా ఇచ్చినాము. మాకు ఎవరిది గుంజుకొని చేసుకునే అంత ఆలోచన లేదు మాకు. అది మెయిన్ అది ఒకటి. ఇంకా ఇబ్బంది మన ఊరు వాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంటే మనం ఏదైనా సాయం చేసేదానికి తయారున్నాం.
వీరి తరపున వారి తరపున నేను ముందుండి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి అక్కడ చక్కగా చేపిస్తాం. ఎందుకంటే నాకు ఇది ఎందుకు ఐడియా ఉన్నదంటే గత 8-9 సంవత్సరాల నుంచి లయన్స్ సార్ కూడా లయన్స్ క్లబ్లో మెంబర్గా ఉండి ఒక ప్రెసిడెంట్గా ఉండి డైరెక్టర్ అయినరు. వారు మానవతా దృక్పథంతో లయన్స్ క్లబ్ అంటే ప్రజాసేవ చేసేది, స్వచ్ఛందంగా జేబులోకి వెళ్ళి పైసలు పెట్టి ఎవరైనా ఇచ్చిన దాతలతో ఇచ్చి చేసేటువంటి కార్యక్రమం. కాబట్టి మాకు మేము సమాధుల కోసం ఇన్ని 2.5 ఎకరాలు 3 ఎకరాలు మేము ఇచ్చినాం. లయన్స్ క్లబ్ కూడా ఇస్తామని చెప్పి మాకు కొంత ల్యాండ్ ఇవ్వడం జరిగింది. సభాముఖంగా వీరి ముందట ప్రెస్ ముఖంగా వారికి ధన్యవాదాలు చెప్తున్నా. మా లయన్స్ క్లబ్ సోదరులు క్లబ్ తరఫున నా తరఫున ధన్యవాదాలు చెప్తున్నా. కాబట్టి మీకు ఇచ్చిన వాళ్ళకు కూడా ఇచ్చిన ఇప్పుడు ఉన్నది మాత్రం మేము చేసుకోవాలి. సోదరులు ఎవరు కూడా మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు. ఆ సమాధులు మేము ముట్టము. కొత్త గట్టెక్కడ ఎక్కడ ఉన్నదో చేపించడానికి ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి దానికి మీరు చూసుకోండి, మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు అని చెప్పి సారు ఇప్పుడు చెప్పడం జరిగింది. నేను కూడా అదే మాట నేను అడిగినా కాబట్టి నేను కూడా అదే చెప్తున్నా. Thank you.